హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. అసలుకి నేను లాంగ్ వీడియో పెట్టాలంటే నాకైతే ఖాళీ లేదండి. చాలా రోజులైంది కదా లాంగ్ వీడియో తీసి. అది కాకుండా మైకులు లేవు నాకు సరిగ్గా. మైకులు అనేది పాడైపోయినాయి. అవి ఇచ్చినా కూడా ఆడిపోయే లోపలికి ఏం బాగా పనిచేస్తున్నాయి. షాపుకి రిపేర్ ఇద్దాం అనుకుంటే కంపెనీకి, మళ్ళీ ఇంటికి వచ్చినాక పని చేయటం లేదు. అవి కూడా నన్ను మోసం చేస్తున్నాయి. అందుకని చెప్పి ఇవాళ కొత్తవి కొనుక్కుంటామని చెప్పి ఎట్టో కట్ట పోతున్నాను. షాప్కి అయితే పోతున్నానండి. రాండి, నేనేం మైకులు తీసుకుంటాను, మీరు కూడా చూస్తారు. షాప్ కూడా చూసినట్టు ఉంటుంది కోయేట్లో. ఓకేనా ఫ్రెండ్స్, రాండి పోయి చూసేద్దాం. చూసారా ఫ్రెండ్స్, ఇది ఎంత పెద్ద బిల్డింగో. సుమారు ఇది ఎన్ని అంతస్తులు ఉంటుందో మీరే చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. నాకైతే తెలియదు ఇది ఎన్ని అంతస్తులు ఉంటుందని. ఓకేనా ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఈ సౌండ్కి ఏం వినపడటం లేదు. మైకులు కొనుక్కోరా. ఇవన్నీ కెమెరాలకు సంబంధించినటువంటి ఫోన్లు, కెమెరాలు.
iPhone 14, 15. One person, two person. అదే number 1.
Road.
అదే number 1 Assam road. 1 year.
అది చూడ అయ్యా, 35 దినాలు అయ్యా.
అదే.
ఇవి అయితే ప్రొఫెషనల్ అంట. సోనీ కంపెనీ చూడండి ఎంత, 35 KD.
Sony ఎంత?
సరమినిక్ అంట, నాకు తెలియదు ఇంగ్లీష్. ఏడా చూసామండి, ఇంకో దగ్గర గడబోతున్నాము. ఇది పెద్ద మాల్ అన్నమాట, పోయేటోళ్ళు సూక్ అన్నమాట. చూపిస్తామండి. దీన్ని అగేలా సూక్ అంటారు. ఆడిపోయి కూడా చూద్దాము, ఆడేదన్నా బాగుంటే ఆడైనా ఏడైనా ఏదో ఒకటి తీసుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్, అది అన్నమాట ఆల్కొత్తు. ఏడకు పోదాం, లోపల భలే రేట్లు ఉంటాయి ఏడ, చూద్దాము అండి. ఇదంతా కువైట్ మాల్ అండి, బాగుంటది ఇక్కడ. ఇక్కడ అంతా బ్రాండ్ అన్నమాట, కంపెనీ ఐటమ్సే దొరుకుతాయి. చూద్దాం ఎంత రేటు ఉంటుందో, ఎక్కువ చెప్తారో తక్కువ చెప్తారో. ఓకేనా. పైన 4-5 అంతస్తులు. నేనైతే అద్దాల మేడ అంటాను ఇక్కడ. కువైట్ ఇది ఆల్కుత్తులో అద్దాల మేడ కొత్తగా కట్టారు.
ఈ అద్దాల మహల్ చుట్టూ తిరిగే లోపలికే నీరసం వచ్చేస్తుందండి. అంత పెద్ద మహల్ ఇది, తిరిగితే తిరిగినంత ఉంటుంది, కన్ఫ్యూజ్ కూడా అయిపోతుంది. ఇక్కడ షోగా కూడా ఒంటి పెట్టారు చూడండి, ఎంత బాగా పెట్టారు, కలర్ఫుల్గా పెట్టారు, చాలా బాగుంది కదా. పోదాం బండి, ఇంకా చాలా దూరం పోవాలి మనం. ఇది ఎంత చుట్టే వేస్తే లాస్ట్లో ఉండదు, లాస్ట్లో ఉంది షాప్. బైక్ కొనుక్కుందామని వచ్చానా, మా ముగ్గురు మేడంలు ఫోన్ చేశారు పనికి రమ్మని అర్జెంటుగా, అందుకని చెప్పి పరిగిస్తున్నాం. మళ్ళా తీసుకుంటాం తీసుకో రిటర్న్ మనకు తెలీదు. ఓకేనా ఫ్రెండ్స్, మన ఇండియా సినిమా హాల్ అండి ఇది. చూసారా? మన ఇండియా సినిమా హాల్ సినిమాలు ఆడతాయి ఇక్కడ, తెలుసా? హిందీ సినిమా, మన తెలుగు సినిమా అన్నీ ఆడతాయి ఇక్కడ. అంతేనండి, ఎక్కడికన్నా ఏదన్నా కొనుక్కోవాలని వచ్చానంటే వెంటనే ఫోన్లు వచ్చేస్తాయి. ఖాళీగా ఉన్నప్పుడు రావు, ఈ సమయాలలోనే వస్తాయి. ఇప్పుడు మైక్ కొనుక్కునేనా లేదంటే పనికి పోయానా? ఓకేనా ఫ్రెండ్స్, రాని చూద్దాం. Try, I will try. చూసారా ఫ్రెండ్స్, ఎగ్జిట్ ఇక్కడ, ఇది కూడా ఎగ్జిట్ అనమాట, వాళ్ళకి సంబంధించిందేమో. రాని చూద్దాం. ఎగ్జిట్ వాళ్ళు ఇక్కడ బొమ్మన్నారండి, యమహా అంట, యమహా అంగట్లోకి పోతున్నాము. చూసారా గిటార్లు ఎంత బాగున్నాయో? మీరు ఎవరన్నా గిటార్ వాయిస్తే చెప్పండి, ఆన్లైన్లో ఆర్డర్ చేద్దాం, ఓకేనా? చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ సేమ్ అక్కడ ఉన్నట్టే ఉన్నాయి, ఇక్కడ కూడా ఏడేం లేవు, ఆడ ఏడ అంతా ఒకటిగానే ఉంది. కొంచెం బాగుండేట్టు తీసుకుందాం, ఎందుకంటే డిస్టర్బెన్స్ లేకుండా. ఓకే ఫ్రెండ్స్, నేనైతే మైక్ కొనుక్కోలేదు, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రేట్ ఉంది, నిదానంగా చూద్దాం. నాకు కోయట్ మేడం వాళ్ళు ఫోన్ చేశారు, పనులు ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, అదరా బదరా ఎలా తీసుకోవాలి, అందుకని ఈసారి వచ్చి ఖచ్చితంగా మైక్ వీడియో అయితే చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉండదో కామెంట్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి.
చెప్పండి.
Bye.
Hi vlog, welcome to my guys.
Okay bye. అతను వచ్చి పిలిపిని అయినా బాయ్ చెప్పాడు. ఓకేనా ఫ్రెండ్స్, మైక్ లట్టా కొనలేదు, కాఫీ అయినా తీసుకోబోదాం అని చెప్పి ఇక్కడికి వచ్చాము. 2 మియాలు కాఫీ వచ్చి చాలా బాగుంటుంది టేస్టీగా, కేరళ అన్నం పెట్టాడు అనమాట. చూద్దారని కట్టి ఇదేనమాట పాత లూలు. పాత లూలులో ఇక్కడ షాప్ లో పక్కన పెట్టున్నారు, చాలా బాగుంటది. ఇది వచ్చి మొక్కజొన్న పొత్తులది దూర అంటాం అరబీలో, చాలా టేస్టీగా ఉంటుంది. ఈసారి ఖాళీ లేదు, టైం లేదు ఇప్పుడు, ఎందుకంటే మేడం అరుస్తూ ఉంటారు.
هذا spicy ها؟
స్పైసీ. هذا زبدة لا يأتي شوية.
మన ఎక్కువ కారం వేస్తారా?
ఆహా, నెయ్యి ఎక్కువ, ఇది ఎక్కువ వేస్తావు డాల్డా. ఇలా స్పైసీగా కలుపుతారు. 2 cup half half.
నాకు లావణ్యకి హాఫ్ హాఫ్ అన్నమాట. చూసారా ఫ్రెండ్స్, నాకు లావణ్యకి 50-50 అనమాట. చాలా బాగుంటుంది, మైండ్ కూడా రిలీఫ్ అవుతుంది లావణ్య. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా తింటా డ్యూటీకి అయితే వెళ్ళిపోతాము కువైట్ మేడం వాళ్ళ ఇంటికి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉండదో కామెంట్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. చెప్పేదానికి కూడా చేతులు ఖాళీగా లేవు. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.